శుభోదయం అందరికీ. ధనుర్మాసం నాలుగో రోజుకి అందరికీ స్వాగతం. ఈనాటి పాసురంతో అయితే మొదలు పెడతాము. ఆండాల్ తిరువడిగలే శరణం. మొదట పాసురం అయితే చదువుకుందాం. ఆలిమలైக்கண்ணா ஒன்று நீக்கை கரவேல் ஆழியுள் பூக்கு முகுந்து குடர்த்தெரேறி உளி முதல்வ நிருவம் போல் மைகருத்து போலிருந்து துளை பார்ப்பனவன் கையில் ஆலிமோல் ஆலிப்போல் மின்னி வலம்பொறி போல் நின்றுதிருந்து தாளாதை சார்ஜமுதைத்த சரமலை போல் వాల్ వాల్ ఉలగినిల్ పేய்దిడాయ్ నాంగலும் మార్గళి నీరాడ మగిழ்ందేలో రంబావాయ్. ఏం చెప్తా ఉంది అమ్మ ఈరోజు? ఎవరిని వర్ణిస్తా ఉంది? ఓ పర్జన్య దైవమా అంటే మేఘాన్ని, అంటే ఆకాశంలో ఉన్న మేఘరాజునైతే వర్తి వర్ధిస్తా ఉంది. ఏమని? వర్షము కురిపించటంలో లోపం చూపించద్దు, లోపం చూపించద్దు, నిండుగా కురువు అని చెప్తా ఉంది. ఎందుకు వర్షాన్ని? ఇప్పుడు ఏదైనా ఒక మంచి కార్యం తలపెడితే వర్షం వర్షం దేంతో చూపిస్తాం మనము? పుణ్యకార్యంతో, పుణ్యంతో చూపిస్తాం. అంటే వర్షం కురిసిందంటే దేవతలకు అది నచ్చింది, పుణ్యం అయ్యి పుణ్యం పుణ్యకార్యం అనుకుంటాం. అటువంటి ఇదిగా ఉండు, నువ్వు తృప్తిగా కురువు, లోపం మాత్రం చూపించద్దు అనేసి ఆ మేఘనాథుణ్ణి కోరుతా ఉంది. ఇంకా ఏం చెప్తుంది? నువ్వు సముద్రంలోని నీటినంతయు కడుపు నిండుగా తాగు. అవి నీటి ఆవిరి రూపంలో పీల్చుకుంటారు కదా, ఆకాశంలోకి వెళ్తుంది కదా వాటర్ వేపర్ అంతా, అలా తాగేసే ఫుల్గా, నువ్వు దాంట్లో కొరత చూపించద్దు, కానీ తిరిగి మళ్ళీ నిండుగా కురువు అని అయితే చెప్తా ఉంది. అటు పిదప నువ్వు పైకెగసి సృష్టినంతకిను కారణభూతుడైన ఆ శ్రీమన్నారాయణ శరీరపు రంగు వలె నీ శరీరమునకు నలుపు రంగు దిద్దుకునుము. ఇప్పుడు వర్షం వస్తుందంటే మేఘాలు ఎట్టుంటే నల్లగా మబ్బు పెట్టేసి ఉంటుంది, అవునా? ఇంకా అంత నల్లగా మారిపో, దానికే కొరత పెట్టుకోకు. అంటే ఎంత నల్లగా మారితే అంత బాగా పెద్ద వర్షం కురుస్తుంది, అవునా? ఆ వాతావరణంగా మారిపో. స్వామి కుడి చేతి ఉన్న సుదర్శన చక్రం వలె మెరియు. ఆ నల్లటి కాంతి ఎలా ఉండాలి? స్వామి చేతిలో సుదర్శన చక్రం ఎలా ఉంటుందో అట్ట అట్లా మెరుగు నువ్వు అని చెప్తా ఉంది. ఇంకా ఎడమ చేతిలోని పాంచజన్యం పాంచజన్యం శంఖం వలె గంభీరంగా గర్జించు. వర్షం వస్తాంది అన్నట్టుగా గంభీరంగా ఉండి వర్షం పడే సౌండ్ ఇక్కడ వినపడాలా అన్నట్టుగా ఉంది. బయట ఎక్కడో వర్షం పడుతా అంటే ఇక్కడ వినపడుతుంది చూడండి, ఆ మాదిరి ఉండాలి. అంత గంభీరంగా ఉండు నువ్వు అని చెప్తా ఉంది. ఇంకేం చెప్తుంది? స్వామి సారంగము ధనుస్సు వలె వెడలు, ఆ విరళ వర్ష వర్షధారలు కురిపించు. స్వామి యొక్క సారంగ ధనుస్సు ఎలా ఉంటుంది? పెలపెల దారాలతో ధనుస్సు విడిస్తే ఎలా మెరుస్తుందో అలా వర్షం కురియాలి అని చెప్తా ఉంది. మేమందరం కూడా ఈ వర్షధారల్లో స్నానం చేస్తాము. నువ్వు కురిపించే వర్షంలో మేమంతా మనసు పొంగి స్నానం చేయాలి అని చెప్తా ఉందమ్మా. ఇంకా లోకము సుఖించినట్లు వర్షించము. ఇంకా వర్షం పడితే ఏం మనకు సంతోషమే కదా, పంటలు పండుతాయి, నీటి కొరత ఉండదు ప్రపంచంలో ఎవరికి, ఇటువంటివన్నీ ఉంటాయన్నమాట. అంత నిండుగా ఉండు నువ్వు అని చెప్తా ఉంది. మా వ్రతమును నిరాంటకంగా చేసుకొనుటకే నీవు ఏమాత్రము అలసిపోవద్దు, ఆలసింపక వెంటనే రమ్ము, ఆలస్యం చెయ్యొద్దు. మేము ఈరోజు వ్రతం ఆచరించబోతున్నాము, నువ్వు వెంటనే వచ్చి కురువు. నువ్వు కురిసినంత మాత్రాన మేము ఆ నీటిలో స్నానమాడి మా యొక్క వ్రతాన్ని ప్రారంభిస్తాము, మమ్మల్ని తృప్తిపరచు, మేము వెంటనే వర్షింపు స్వామి అని ఆ మేఘనాథుని అయితే అమ్మ కోరుతా ఉంది. ఆ కోరిన వెంటనే ఆ స్వామి కూడా కరుణించబోతాడనమాట. ఇదండి ఈనాటి పద్యంలోని భావం. ఇంకొకసారి చెప్తాను చూడండి. మేఘాన్ని అయితే ఎలా పిలుస్తాందమ్మా, ఈ సముద్రంలోని నీటి ఆవిరినంతా కూడా మొత్తం తాగేయి, నువ్వు వర్షం కురిట్లు లోపం చూపించొద్దు. ఆ స్వామి యొక్క రంగు ఎలా ఉంటుంది, నీలమంగు నల్లటి రంగు వలె నల్లగా మారిపో, అంటే ఎక్కడ కానీ తేడా లేకుండా మెరిసిపో. స్వామి కుడి చేతిలోని సుదర్శన చక్రం వలె దగదగా మెరువు, ఎడమ చేతిలోని శంఖం వలె శబ్దం చేస్తున్నట్టుగా గంభీరంగా గర్జించు. వర్షం వస్తుంది అంటే ఎంత గంభీరంగా ఉండాలి, వర్షం ఎక్కడో పడితే ఇక్కడ సౌండ్ రావాలి. సారంగము ధనుస్సు విడలే అవిరళ వర్షధారలు కురిపించు. ఆ సారంగ ధనుస్సు పెలపెల ఎట్లా పెరుస్తుందో ముందుకెళ్తుందో అలా వర్షధారలను కురిపించు. మేమందరూ కూడా నువ్వు కురిసే వర్షంలో తడిసి స్నానం చేసి పునీతులవ్వాలి, మా వ్రతాన్ని ఆచరించుకోవాలి, త్వరగా రా, ఆలస్యం చెయ్యకు అని చెప్పి ఆ మేఘున్నైతే అమ్మ పా ప్రార్థించి చెప్తా ఉందన్నమాట. ఇంకొకసారి మనం పాసురం అయితే చదువుకుందాం. ஆலிமலைக்கண்ணா உண்டு நீ கரவேல் ஆலியுள் பூக்கு முகுந்து குடத்தரேறி ஒளி முதல்வன் உருவம் போல் மை கருத்து பாலியந்துடுந்தை பார்ப்பனவன் கையில் ஆலி போல் மின்னி வலம்பொறி போல் நின்றிருந்து தாளாதை சார்ஜ முதைத்த சரமலை போல் வாழ் உலகினில் பெய்திடை நாங்களும் மார்கழி నీరాడ మగిழ்దేలోరంబావాయ్. ఇదండి అమ్మవారి నాలుగో రోజు వ్రతంలో మొదటి రోజు ఆహ్వానించింది, రెండవ రోజు వ్రత నియమం చెప్పింది, నిన్నటి రోజు ఎటు ఎవరిని కొలవాలి, మన వ్రత వ్రతారం ఎవరికి చెప్పాలి అని చెప్పింది. ఈనాడైతే వ్రతం ప్రారంభించాలనుకున్నాం, అంతా మంచి జరగాలి, దానికి ఎక్కువ ఒక శుభ సూచకం కావాలి కదా. మనం కూడా ఎక్కడికైనా బయలు బయలుదేరితే ఏదైనా మంచి ఎదురొస్తే బాగుంటుంది, శకునం బాగుంటే బాగుంటుంది అనుకుంటాం. కాబట్టి అమ్మ ఏం చెప్తా ఉంది, ఈరోజు శకునంగా వర్షాన్ని పిలుస్తూ ఉంది. అంటే వర్షం కోసము ఆ మేఘంనైతే వాయువునైతే కదిలిస్తూ ఉంది, మేఘం ఆకాశంతో అయితే మాట్లాడుతూ ఉంది, ఆకాశాన్ని ఇలా అయితే సందేశం అయితే పంపించిందనమాట. ఇదండి ఇవాల్టి ధనుర్మాస పాసురంలో నాలుగవది. పదదోషాలు ఉంటే మన్నించండి. మళ్ళా రేపటి పాసురంలో మళ్ళీ కలుసుకుందాము. ఆండాల్ తిరువడిగలే శరణం. సర్వేజనా సుఖినో భవంతు.